సంవత్సరంలో ఒక్కరోజే దేవతలకే నిద్ర పట్టదని అంటారు. ఆ రోజు మోక్షానికి దారి తెరుచుకుంటుందా? ఈ రహస్యాన్ని తెలిసిన వాళ్ళు Vaikuntha Dwaram దాటిన అనుభూతి పొందారట. కాని ఆ రోజు ఏది? చీకటిలో వెలిగే దీపాలు, మెల్లగా మోగే శంఖనాదం. ఈ రాత్రి సాధారణ రాత్రి కాదు. పురాణాలు చెబుతున్నాయి, ఈ రోజున దేవలోకంలో కూడా ఒక అపూర్వమైన కదలిక మొదలవుతుందని. శేషశయ్యపై శయనిస్తున్న శ్రీ మహావిష్ణువు ఈ రోజున జాగృతుడయ్యుంటాడట. భక్తుల ఒక్క నామస్మరణం కూడా జన్మజన్మల పుణ్యంగా మారుతుందని శాస్త్రాలు చెబుతాయి. ఈ ద్వారం సాధారణ తలుపు కాదు. భక్తి, నియమం, త్యాగం ఇవి లేకుండా ఈ దారిలో అడుగు వెయ్యలేమని ఋషులు హెచ్చరిస్తారు. వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఆకలిని భరించడం కాదు. ఇది మన ఇంద్రియాలపై గెలుపు, మన లోపలి అహంకారంపై నిశ్శబ్ద యుద్ధం. ఈరోజు వైకుంఠం బయటెక్కడో కాదు, మన మనసులో, మన ఆత్మలో ఒక ద్వారం తెరుచుకుంటుంది. ఈరోజు తలుపులు తెరుచుకుంటాయా లేదో కాదు, నీ మనసు తెరుచుకుంటే అదే నిజమైన వైకుంఠం.